జై మార్కండేయ.
కలియుగం 5125వ సంవత్సరం 6వ తేదీ జూన్ 2024 గురువారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 28 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 28 నిమిషములకు. తిథి అమావాస్య సాయంత్రం 5 గంటల 58 నిమిషముల వరకు. తదుపరి పాడ్యమి. నక్షత్రం రోహిణి రాత్రి 8 గంటల 35 నిమిషముల వరకు. తదుపరి మృగశిర నక్షత్రం. కరణం చతు ఉదయం 6 గంటల 41 నిమిషం వరకు. తదుపరి నాగవము సాయంత్రం 5 గంటల 58 నిమిషముల వరకు. యోగం ధృతి రాత్రి 10 గంటల 52 నిమిషముల వరకు. తదుపరి శూలం. వర్జ్యం మధ్యాహ్నం 12 గంటల 44 నిమిషముల నుంచి 2 గంటల 22 నిమిషముల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 30 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషముల నుంచి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుంచి 10 గంటల 48 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 2 గంటల 48 నిమిషముల నుంచి 3 గంటల 36 నిమిషముల వరకు. శుభఘడియలు ఈరోజు లేదు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11 గంటల 49 నిమిషముల నుంచి 12 గంటల 41 నిమిషం వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.